కుంతీదేవి అక్క శృతశ్రవకి చేదిరాజు ధమఘోషకు పుట్టినవాడు శిశుపాలుడు. తండ్రి తర్వాత ఇతను చేదిరాజు అయ్యాడు. ఇతని తల్లి శృతశ్రవ శ్రీకృష్ణుడికి స్వయాన మేనత్త. అంటే శిశుపాలుడికి కృష్ణుడు బావ. శిశుపాలుడు పుట్టినప్పుడు 4 భుజాలు 3 కళ్లతో పుట్టాడు. అలాంటి భయంకర రూపంతో పుట్టిన బిడ్డను చూసి తల్లిదండ్రులు భయపడ్డారు. అప్పుడు ఆకాశవాణి ఒక మాట చెప్పింది. ఎవరు ఎత్తుకున్నప్పుడు ఈ అదనపు అవయవాలు పోతాయో వారి చేతుల్లోనే శిశుపాలుడికి చావు ఉంటుంది. ఇంకెవరూ శిశుపాలుడిని చంపలేరు. అది శిశుపాలుడికి వరం, శాపం రెండూ కూడా. అందరూ ఈ వింత శిశువును చూసేందుకు వచ్చారు. చాలా మంది ఎత్తుకున్నారు. ఒకరోజు శ్రీకృష్ణుడు బలరాముడు మేనత్త ఇంటికి వచ్చారు. శిశుపాలుడిని కృష్ణుడు ఎత్తుకున్నాడు. వెంటనే అదనంగా ఉన్న 2 చేతులు, మూడో కన్ను మాయమయ్యాయి. అంటే ఉయ్యాలలోనే శిశుపాలుడి చావు నిర్ణయం అయిపోయింది. మేనత్త శృతశ్రవ ఏడ్చింది. కృష్ణుడి వల్లే శిశుపాలుడు మరణిస్తాడని బాధపడింది. అందువల్ల కృష్ణుడిని బతిమాలుకుంది. రాజసూయ యాగంలో అందరి ముందు చేసిన అవమానంతో శిశుపాలుడి 100 తప్పులు పూర్తయ్యాయి. వెంటనే శ్రీకృష్ణుడి చేతిలో సుదర్శన చక్రం వచ్చింది. ఇంకేదో తిడుతుండగానే శిశుపాలుడి తల నేల మీద పడింది. అలా దంతవక్రుడు శిశుపాల సోదరుల్లో శిశుపాలుడు ముందు మరణించాడు.